కోరుకుంటూ అదే కుమార్ యాదవ్ అందరూ కలిసి సన్మానం చేస్తారు. త్వరగా.
వారి వ్యాపారాలు సక్రమంగా చేసుకునేటట్టుగా, వ్యవసాయదారులు కూడా లాభదాయకంగా ఉండేటట్టుగా ఈ యొక్క కమిటీ చేయాలని మరొకసారి నేను యాక్చువల్గా వాళ్ళందరినీ వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో, ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు మేనిఫెస్టోలో రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఖజానా ఖాళీ. గత ముఖ్యమంత్రి పది లక్షల కోట్లు పైగా అప్పు చేసి వెళ్ళారు. ఆ అప్పు తీర్చే బాధ్యత ఎవరంటే మనందరిదే. ఈరోజు మీ అందరూ కట్టే ట్యాక్సులతోనే అప్పు తీరుస్తున్నాం. అప్పు తీర్చమంటే కుదరదు. ఒక ప్రభుత్వం చేసిన అప్పుని ఆ వచ్చే ప్రభుత్వం తీర్చాల్సిందే. ఏ విధంగా అయితే మనం బ్యాంక్ లోన్ తీసుకుంటే బ్యాంక్ లోన్ మన అకౌంట్ నుంచి డబ్బులు కట్ చేసుకుంటారో, అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేస్తే ఆ అప్పును తీర్చడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఆటోమేటిక్గా అకౌంట్లో ఉన్న డబ్బులు తీసేసుకుంటారు. కొన్ని రెండు సంవత్సరాలు ఈ నెలాఖరు లోపల అమౌంట్ కూడా ఈరోజు కమిషనర్ అకౌంట్కి వచ్చింది. త్వరలో ఆ రెండు వర్క్స్ టేకప్ చేస్తారు. డిసెంబర్ కల్లా యాభై నాలుగు డివిజన్లో ప్రతి ఇంటికి చక్కటి వాటర్ ఉంటుంది, సోమశిల నుంచి వచ్చే వాటర్. మరొకసారి ఈ కమిటీ చైర్మన్ గారికి, తర్వాత వైస్ చైర్మన్ అనేది శేఖర్ గారికి మరియు వాళ్ళ కమిటీ వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు చేస్తూ ఈ కమిటీని
ఇస్తున్నా.